బుద్ధిపై పొరతీయరా భువి మానవా, బుద్ధిపై పొరతీయవా. మబ్బు విడిచిన ఆకాశంలా మత్తు వదలిన మనిషిగా, మబ్బు విడిచిన ఆకాశంలా మత్తు వదలిన మనిషిగా, శ్రద్ధతో నీ జ్ఞానమున సత్యార్థ వేదము చేర్చుకో. శ్రద్ధతో నీ జ్ఞానమున సత్యార్థ వేదము చేర్చుకో. బుద్ధిపై పొరతీయరా. వేదమెందుకు చేదురా, విజ్ఞానమదియే విద్యలన్నిటి మూలము. ఆది అంతములేని అమరము సృష్టికర్త నియామకం. ఆది అంతములేని అమరము సృష్టికర్త నియామకం. నమ్మకుంటే నీకే నష్టము, నమ్మితే నీ పుణ్యఫలము. వేదమెందుకు చేదురా. అనిత్యము ఈ దేహము, సుఖ సంపద అశాశ్వతమీ భోగము. అంతులేని ఆశలున్న అలల సంద్రము జీవితం. అంతులేని ఆశలున్న అలల సంద్రము జీవితం. నిత్యమైన ఆత్మ కోసం పరమతత్వమునాశ్రయించు. బుద్ధిపై పొరతీయరా. అనిత్యము ఈ దేహము, వెంట ఏది రాదురా, వెంట్రుకైనా వల్ల కాటి వరకెరా. దాయాదులు తల్లిదండ్రి భార్య పుత్రులక్కడ సాయపడరు. దాయాదులు తల్లిదండ్రి భార్య పుత్రులక్కడ సాయపడరు. వెంట నడచును కర్మ ఫలములు ధర్మమొకటే సాయపడును. వెంట ఏది రాదురా. నేను అన్నది వదలవా ఓ మానవా, గమ్యమేదో చూడవా. కోటి విద్యలు కూటి కొరకే బ్రహ్మ విద్యకు సాటి రావు. కోటి విద్యలు కూటి కొరకే బ్రహ్మ విద్యకు సాటి రావు. నేను అన్నది వదిలితే నీ జ్ఞానదీపం వెలుగును. నేను అన్నది వదలవా.
పుణ్యకార్యములెన్నియో చెయ్యవోయి పుణ్యఫలమానందము. పాపకర్మల మనసు విడచి పరమయోగ ధ్యానమెరిగి, పాపకర్మల మనసు విడచి పరమయోగ ధ్యానమెరిగి బ్రహ్మ మార్గము నడుచుకొని ఆ పరంధాముని చేరవే. పుణ్యకార్యములెన్నియో.
ఈ వైదిక భక్తి గీతం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వైదిక ధర్మాన్ని ఆస్వాదించండి, వైదిక పునరుద్ధరణకు పాటుపడండి.